నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాల్లోనే కాదు రాజకీయాల్లోనూ కూడా రారాజు. ఇది నేను ఆయన బర్త్డే రోజు చెప్పిన మాట. ఇది జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పటికైనా సీఎం అవుతారని చెప్పాను. ఆటల్ని మాటలను నిజం చేస్తూ KK survey అది నిన్న ఒక ప్రెస్ క్లబ్లో ఈ సంవత్సరం కాలంలో మన ఏపీలో కూటమి ప్రభుత్వం ఎలా ఉంది, వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించింది, ఇలా ఇలా చాలా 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 సర్వేలు చేసిందంట. ఆర్డర్ని అక్కడ కొన్ని శాంపుల్గా రివీల్ చేసింది. అయితే ఈ KK survey అతను జూనియర్ ఎన్టీఆర్ గురించి ఒక ఆసక్తికరమైన రిపోర్ట్ చేశారు. కావాలంటే ఆ వీడియో కూడా మీరు చూద్దరు. కానీ ఇవన్నీ నేను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. కేకే గారు అంటే అతను చాలా స్పెషల్ కూడా. మన మనకి ఏపీలో కూటమి వస్తుందని నూట ముప్పై నాలుగు సీట్లు గెలుచుకుంటుందని చెప్పారు. కానీ దాన్ని మించి నూట అరవై నాలుగు వచ్చినాయి. సరే, చాలామంది అది ఒప్ప రైట్ తప్ప ఏదో చెప్పారు, వదిలేయండి. అయితే అతను చెప్పిన సర్వే ఏంటంటే అసలుకి ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోనూ లేరు, లేకపోయినా చాలామంది జనం జూనియర్ ఎన్టీఆర్ గారిని సీఎం కావాలని కోరుకుంటున్నారంట. అసలుకి ఇది నాకు చాలా విచిత్రంగా ఉంది. నిజంగా ఇది వింటే నాకు పిచ్చెక్కిపోయింది. అసలు ఆయన రాజకీయంలో లేరు, రాజకీయానికి సంబంధించి ఒక్క మాట మాట్లాడరు. ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడో రాజకీయంలో ప్రచారం చేశారు. ఈ మధ్యలో అంటే పది దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు అతను రాజకీయానికి దూరంగా ఉన్నారు. అయినా సరే జనం అతన్ని వదలట్లేదు. రాజకీయంలోకి రావాలి రావాలని ఆయన అభిమానులతో పాటు సగటు మనిషి కూడా చెబుతున్నారు. పూర్తి వివరంలోకి వెళ్దాం. ఆ KK survey ఏం చెబుతుందంటే ఏపీ ప్రజల మొత్తాన్ని ఓవరాల్గా అడిగితే, అన్ని గ్రూప్ ఏజీల్ని ఓవరాల్గా అడిగితే పదకొండు నుంచి పన్నెండు పర్సెంట్ అతను సీఎం అయితే బాగుండిద్ది అన్నారంట. ఓవరాల్ ప్రజలు పదకొండు నుంచి పన్నెండు పర్సెంట్. అదే కూటమి వాళ్ళని అడిగితే, కూటమి అంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళని అడిగితే సెవెన్ పర్సెంట్ అతను అయితే బాగుండిద్ది అన్నారంట సీఎం. ఇక వైసీపీ వాళ్ళని అడిగితే, ఇది పిచ్చెక్కిపోయింది ఎవరికైనా, వైసీపీ వాళ్ళని ఎవరు సీఎం అయితే బాగుండిద్ది అని అడిగితే ఇరవై ఒక్క పర్సెంట్ ఎన్టీఆర్ గారు అయితే బాగుండిద్ది అని చెప్పారంట. అసలు రాజకీయానికి సంబంధం లేదు, ఒక ట్వీట్ చేయడు, ప్రచారానికి రారు, దూరంగా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఇతను సీఎం అయితే బాగుండిద్దని ఇంత పర్సెంట్ జనం కోరటం నిజంగా చాలామందికి ఆశ్చర్యం కావచ్చు. కానీ ఎన్టీఆర్ గురించి తెలిసిన వాళ్ళకి పెద్దగా ఆశ్చర్యం వేయదు. ఆయన వాగ్దాటి, ఆయన మంచితనం, ఆయన యొక్క ఇది అది ఏదన్నా అవనివ్వండి.
లేడీస్ని గౌరవించే తీరు అమ్మ అని, ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకు ఉండాల్సిన క్వాలిటీలు. లేకపోతే తోటి నటుల్ని వరుసలతో మామ, బాబా, తాత, తాతయ్య అని పిలిచే ఈ మానవ యాంగిల్స్, మానవ దృక్పథాలు ఏ రాజకీయ నాయకుడికి ఈ తరంలో లేవు. డెఫినెట్గా అతను is going to be the greatest leader and legend, no doubt. జై ఎన్టీఆర్. కావాలంటే ఆ సర్వే చూడండి మీరే, కావాలంటే ఆయన చెప్పిన ఆయన మాటల్లోనే చూడండి.
హియర్ అండి. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు seven percent junior N T R and eleven percent వచ్చేప్పటికి ఆ, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
కాదు కాదండి, మీకు ఓవరాల్ ఆన్ యావరేజ్గా ఏజ్ వైజ్గా చూసుకుంటే అన్ని ఏజ్లో లెవెన్ పర్సెంట్ ఉంది.
Could you please elaborate? ఎందుకంటే ఇందాక మీరు చెప్పేప్పుడు క్లారిటీ.
నేను చెప్తాను, అందుకే మీకు డేటా వైజ్గా అదే అదే క్వశ్చన్ చెప్తాను. జూనియర్ ఎన్టీఆర్ గారు కదా మీరు అడిగేది. ఏజ్ వైజ్గా చూసుకుంటే అండి, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు నుంచి నలభై సంవత్సరాలు, నలభై నలభై ఒకటి నుంచి అరవై, అరవై ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర eleven point seven three, eleven point seven eight, eleven point eight nine, eleven point four nine అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది. అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి, కూటమికి ఓట్లు వేసిన లాస్ట్ టైం కూటమి ఓట్లు వేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి seven point seven two percent మంది జూనియర్ ఎన్టీఆర్ కావాలని కోరుకుంటున్నారు. అదే పవన్ కళ్యాణ్ గారిని అంటే కూటమి తరపున ఓట్లేసిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారిని thirty nine point five three percent వచ్చింది. నారా లోకేష్ గారికి forty seven point five five percent వచ్చింది. బట్ వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి అంటే కూటమి తరపున లే లీడర్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళలో థర్టీ త్రీ పర్సెంట్ నారా లోకేష్ గారికి వచ్చింది, థర్టీ సెవెన్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉండండి. Twenty one point five three this is the highest అండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు కూటమి తరపున ఎవరు లీడర్ ఉన్న దాంట్లో twenty one percent junior N T R గారికి వచ్చింది.